లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి రామోజీరావు అని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అన్నారు ఓ మారుమూల గ్రామం నుంచి వచ్చి దేశం గర్వించదగ్గ స్థాయికి ఎదిగిన మహోన్నత శిఖరం అని కొనియాడారు రామోజీరావు ఆఖరి వరకు విలువల కోసమే పనిచేశారన్న చంద్రబాబు ఆయన స్పూర్తిని భవిష్యత్ తరాలకు అందిస్తామని చెప్పారు అలాంటి అక్షర యోధుడికి భారతరత్న సాధించడం మనందరి బాధ్యత అని స్పష్టం చేశారు అదే సమయంలో ఆయన సేవలు కలకాలం గుర్తుండేలా రాష్ట్ర ప్రభుత్వం తరపున చేయనున్న కార్యక్రమాలను వివరించారు ఇప్పుడే కొంతమంది మాట్లాడుతూ మా చెప్పారు రాజమౌళి లాంటి వ్యక్తులు కూడా మాట్లాడుతూ ఒక మాట అన్నారు ఆయన చేయాల్సిందంతా చేశారు మనమేం చేయాలి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలంగాణలో ఉండే తెలుగు వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మనం కోరుకునేది తెలుగు జాతికి ఆయన చేసిన సేవల కోసం ఈ వ్యవస్థ చిరస్థాయిగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ లెగసీని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది అందుకే కిరణ్ గారిని వారి కుటుంబ సభ్యులను కోరుతున్నా అదే మరి వారి పిల్లలు ఉన్నారు ఇక్కడ ఆయన స్థాపించిన వ్యవస్థ ఆయన కుటుంబ సభ్యులదే కాదు పది కోట్ల తెలుగు ప్రజానికనది ఆయన ప్రజల ఆస్తి అలాంటి ఆయన స్థాపించిన వ్యవస్థల్ని భావితరాలకు అందించే బాధ్యత వారు తీసుకుంటే మనందరం కలిసి ఆయన స్ఫూర్తి ఎల్లప్పుడూ తెలుగు జాతిలో ఉండే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎన్టీ రామారావు గారికి కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పి మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం అదే సమయంలో రామోజరావు గారికి కూడా భారతరత్న సాధించడం మనందరి బాధ్యత ఒక పక్క ఎన్టీ రామారావు గారు ఒక పక్క రామోజీరావు గారు ఇద్దరికి ఇద్దరే అలాంటి మహానాయ మహానాయకులకి యుగ పురుషులకి మనం నివాళులర్పించడం అంటే ఇలాంటి కార్యక్రమంలో భాగస్వాములు కావడమేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా అమరావతి ఆయన పెట్టిన పేరు ఆయన ఇచ్చినటువంటి ఆ రోజు సలహా ఈరోజు నేను ఆలోచిస్తున్నాను అమరావతిలో రామోజీ విజ్ఞాన్ కేంద్రంగా పెట్టి ఢిల్లీలో విజ్ఞాన్ భవన్ ఏ విధంగా అయితే ఉందో కాన్ఫరెన్సెస్ కానీ రీసెర్చ్ కానీ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ అక్కడ చేసే విధంగా తప్పకుండా తగిన రీతిన ఒక మంచి కేంద్రం తయారు చేసి దానికి రామోజీరావు గారి పేరు నామకరణం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదే మరిగా ఒక రోడ్డు కూడా రామోజురావు గారి మార్గని లేకుంటే మార్గం ఒక రోడ్డు కోసం కూడా ఆయన పేరు పెట్టడం అదే మారిగా విశాఖపట్నంలో ఆయన యొక్క జీవితాన్ని ప్రారంభించింది మొట్టమొదటిసారిగా పేపర్ పెట్టింది అందుకే వి విశాఖపట్నంలో చిత్ర నగర్ అని ఒక పేరు పెట్టి సినిమా షూటింగ్లు చేయడం కోసం ఇప్పుడే మిత్రుడు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడారు అక్కడ కూడా నగర్ అని రామోజీరావు గారి పేరుతోనే పెడతాం రామోజీ చిత్రం నగరని పెడతామని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఇవి కొన్ని సూచనలు మాత్రం మీకు ఇస్తున్నా ఆ మహనీయుడికి మనం నివాళులర్పించాలంటే ఆయన స్ఫూర్తిని భావితరాలకు అందించడమే ఎంతోమంది పుడతాం ఎంతో మంది చనిపోతాం కానీ కొంతమంది మాత్రం చరిత్రలో ఉంటారు అలాంటి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి రామోజీరావు గారు అలాంటి వ్యక్తి సంస్కరణ సభ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను ఆ రోజు ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు మెమోరియల్ కట్టాం ఎన్టీఆర్ మెమోరియల్ కట్టాం అది శాశ్వతంగా ఉంది ఈరోజు రామోజీరావు గారు కూడా అలాంటి గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది మీరు కూడా సజెషన్స్ ఇవ్వండి తొందరలోనే వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ఆయనకు తగిన విధంగా గుర్తింపు ఉండే విధంగా ప్రజలు గుర్తుండే విధంగా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారు ధైర్యంగా ముందుకు పోయి లెగసీ కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇంకొక పక్క ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మరొక్కసారి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్